తిరుమలగిరుల పవిత్రత, తిరుమల క్షేత్ర భద్రత, అంతకంటే ముఖ్యంగా తిరుమలేశుడి నిద్ర సడన్గా ఇప్పుడు చర్చనీయాంశాలుగా మారాయి. ప్రభుత్వాధినేతల దగ్గర ప్రస్తావనకొచ్చాయి. మరి 6 గంటల పాటు సమీక్ష జరిపాక ఏం తేల్చారు? తిరుమల ప్రక్షాళన పర్వంలో కొత్త ఎపిసోడ్ డీటెయిల్డ్గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. అలసితి సొలసితి అంతటా నీ శరణిదే చొచ్చితి అంటూ చరమాంకంలో అంతర్యామి చెంత వాలిపోతాడు పరమభక్తుడు అన్నమయ్య. మరి కోట్లాది భక్తజనం ఈతి బాధల్ని ఒక్కటొక్కటిగా ఓపిగ్గా విని అభయహస్తాన్ని ఇచ్చే ఆ అంతర్యామికి అలుపు సొలుపు ఉండదా? అలసి సొలసిన అంతర్యామికి అర్ధరాత్రి తర్వాత కూడా సేదదీరే అవకాశం దొరక్కపోతే దేవదేవుడికి కనీస నిద్ర లేకుండా చేస్తున్నామన్న పశ్చాత్తాపం మనకుండొద్దా?
మీ విన్నపాలు నేను వినవలే, నా విన్నపాలు ఎవరు వినవలే? మీరు తండోపతండాలుగా రావడం, గోవిందనామ స్మరణతో తిరుమల గిరులు మోతెక్కిపోవడం, కిలోమీటర్ల కొద్దీ క్యూలైన్లు పెరగడం, అన్నీ బాగుబాగు. అన్నీ కలిసి నాకు నిద్ర లేకుండా చేస్తున్నాయిగా. ఎటొచ్చి నా ఏకాంత సేవకే ఎసరు పెట్టేశాయిగా. పన్నగపు దోమతెర పైకెత్తి బేలగా చూస్తున్నట్టుంది స్వామివారి దివ్య సముఖం. కొండమీద నెలకొన్న ఆ కోనేటి రాయుడి కష్టాలు ఎన్నంటే ఏం చెప్పగలం? నానాటికి పెరుగుతోన్న భక్తుల సంఖ్యతో పాటు శ్రీవారి సన్నిధిలో సమస్యలు పెరుగుతున్నాయి. రద్దీకి తగ్గ ఏర్పాట్లు ఎన్ని చేసినా, నిధుల హుండీని ఎంతలా కుమ్మరించినా, టెక్నాలజీని ఎంత విచ్చలవిడిగా వాడుకుంటున్నా భక్తజనానికి మాత్రం కొండంత కష్టం తరగడం లేదు. అరక్షణమైన తృప్తిగా దర్శనం చేసుకుని ఆ తిరుమలేశుడి నగుమోమును గుండెల్లో దాచుకుందామన్నది సగటు భక్తుడి మనోభిలాష. దాన్ని తీర్చడం కోసం ఎప్పటికప్పుడు రాజీపడుతోన్న టీటీడీ యంత్రాంగం ఏకంగా శ్రీవారి ఏకాంత సేవా సమయానికే కోతబెట్టేసిందా? భక్తులకు వీలైనంత త్వరగా వీలైనంత మందికి దర్శనం చేయించాలనే ఉద్దేశంతో అర్ధరాత్రి దాటిన తరువాత కూడా క్యూలైన్లను కొనసాగిస్తుండడంతో వెంకటేశ్వర స్వామికి ఏకాంత సమయం తగ్గి నిద్ర కరువవుతుందట. ప్రశాంతంగా కునుకుదీసే వీలైనా లేకుండా ఆ దేవదేవుణ్ణి ఇబ్బంది పెడుతున్నామా? ఏకాంత సమయంలోనే దేవతలు భూలోకానికొచ్చి శ్రీనివాసుణ్ణి ఆరాధిస్తారని, స్వయంగా బ్రహ్మదేవుడే దివికేగి తిరుమల క్షేత్రంలో పూజలు చేస్తారని పురాణాలు చెప్తున్నాయి. మరి అటువంటి ఏకాంత సమయాన్నే కుదించడమేంటి? తిరుమల క్షేత్రంలో రోజుకు 23 గంటలకు పైగా దర్శనాలు కొనసాగుతున్నాయి. అంటే శ్రీవారు సేద తీరడానికి దక్కే విశ్రాంతి సమయం ఒక్కటంటే ఒక్క గంట మాత్రమే. సాధారణంగా రాత్రి 12 గంటల్లోపే ఏకాంత సేవ నిర్వహించాలి. శ్రీవారికి గరిష్టంగా 3 గంటలైనా కునుకుతీసే సమయం దొరికేది. కానీ 10 ఏళ్లుగా ఈ పద్ధతి మారుతూ వస్తోంది. అర్ధరాత్రి 2:30 గంటల ప్రాంతంలో ఏకాంత సేవను నిర్వహించి ఆనంద నిలయం తలుపుల్ని మూస్తున్నారు. ఆ తర్వాత వెంటనే కేవలం 7 నిమిషాల గ్యాప్ ఇచ్చి వెంటనే సుప్రభాత సేవను మొదలు పెడుతున్నారు. కానీ మూలమూర్తికి కనీసం గంట నుంచి గంటన్నర సేపైనా ఏకాంతం కల్పించాలన్నది కొంతమంది పండితుల సూచన. దేవతల ఆగమన సమయంలో మానవ సంచారం ఉండకూడదన్న సెంటిమెంట్ కూడా ఉంది. అందుకే దర్శనాల సమయాన్ని కుదించి శ్రీవారి ఏకాంత సమయాన్ని పెంచాలన్న అర్చకుల వాదనను సిన్సియర్గా స్వీకరించింది టీటీడీ.
అలిపిరి నుంచే అంచెలంచెలుగా పటిష్టమైన భద్రతా వ్యవస్థ, ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో పిన్ టు పిన్ నిరంతర పర్యవేక్షణ, వాహనాల్ని తనిఖీలు చేసేందుకు ప్రతి మలుపులోనూ టోల్గేట్లు, 3200 సీసీ కెమెరాలతో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్, ఎక్కడ చీమ చిటుక్కుమన్నా ఇట్టే గుర్తించేలా పక్కడ్బందీగా ఉంటుంది తిరుమల క్షేత్రంలో నిఘా యంత్రాంగం. అయినా సరే ఎప్పటికప్పుడు తిరుమల భద్రత ప్రశ్నార్థకమవుతూనే ఉంది. ఎందుకు?
భక్తులకు దర్శన భాగ్యం కలిగించడం, సరైన వసతి కల్పించడం ఇక్కడితోనే సరిపోతుందా? ఇంతకు మించిన మరో కీలక అంశం తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడడం, భద్రతకు భరోసానివ్వడం. కానీ తిరుమల గిరుల్లో ఎప్పటికప్పుడు బయటపడే భద్రతా వైఫల్యాలు టీటీడీని సవాల్ చేస్తున్నాయా? వీఐపీ తనిఖీ కేంద్రంలో భద్రతా సిబ్బందిని తప్పించుకొని బ్యారికేడ్లు తోసుకొని మరీ తిరుమల చేరుకొని ఒక అన్యమతస్థుడు చేసిన హల్చల్ సప్తగిరులపై సెక్యూరిటీ సిస్టమ్ని గట్టిగా ప్రశ్నించింది. టీటీడీ అనుమతి తీసుకోకుండా కొండ మీదికి బోట్లు తీసుకొచ్చి పాప వినాశనం డ్యాంలో బోటింగ్కున్న సాధ్యాసాధ్యాల్ని పరిశీలించారు అటవీశాఖ అధికారులు. మీడియాలో వచ్చేదాకా టీటీడీకి ఆ విషయం తెలియనేలేదట. నో ఫ్లై జోన్ అని తెలిసినా ఏడుకొండలపై విమానాలు, డ్రోన్లు ఎగరడం, మద్యం, సిగరెట్లు, గంజాయి లాంటి నిషేధిత వస్తువులు తరచూ బయటపడ్డం, విజిలెన్స్ విభాగం కళ్లుగప్పి చేయకూడని పనులు చేయడం, ఇవన్నీ టీటీడీ నిఘా వ్యవస్థపై అనుమానాల్ని లేవనెత్తుతున్నాయి. ఇటీవలి కాలంలో వెలుగు చూసిన ఇటువంటి భద్రతా లోపాలు సహజంగానే భక్తుల్లో భయాందోళన కలిగిస్తున్నాయి. తిరుమల శ్రీవారి సన్నిధికి ప్రమాదం పొంచి ఉందని, ఏడుకొండలపై భద్రత ప్రశ్నార్థకంగా మారిందని, భక్తుల రక్షణ కోసం జోక్యం చేసుకోవాలని కోరుతూ నేరుగా కేంద్ర ప్రభుత్వానికే వినతులు వెళ్తున్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కొత్త పాలక మండలి పనితీరు ఏమాత్రం, తిరుమల క్షేత్రంలో భద్రతా చర్యల అమలుపై తాజాగా తీసుకుంటున్న చర్యలేంటి అనే చర్చ జనంలో మొదలైంది. మొత్తం సినారియోను నిశితంగా గమనిస్తోన్న రాష్ట్ర ప్రభుత్వం స్టేటస్ రిపోర్ట్ కోసం టీటీడీని ఆరాధీసింది.
తిరుమల ప్రక్షాళన పర్వంలో మరో అడుగు ముందుకు పడింది. ఇప్పుడు మారిపోవాలి, అంతా మారిపోవాలి అని హెచ్చరించారు సీఎం చంద్రబాబు. మరి దానికి ఏమైనా డెడ్లైన్ పెట్టారా? తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అంతకంటే ముఖ్యమేంటంటే ఫేస్ ఆఫ్ the Andhra Pradesh. రాష్ట్రంలోనే మేజర్ ఐకాన్గా తిరుమలకున్న ప్రత్యేకతే వేరు. ప్రపంచ హైందవ సమాజం మొత్తాన్ని ఆకర్షించే తిరుమలకు దేశ విదేశాల నుంచి యాత్రికులు వస్తుంటారు. తిరుమల క్షేత్రంలో సేవలు బాగుంటే అది ప్రభుత్వ పనితీరుకు అద్దం పడుతుంది. అందుకే ఆపరేషన్ 7 హిల్స్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకం.
పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు.
తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాల్లో చదువుతాం. వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను. గోవిందా గోవిందా తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధ్యేయంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం.
కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. ప్రక్షాళన తిరుమల నుంచే మొదలవ్వాలని గతంలో ప్రతిజ్ఞ చేశారు సీఎం చంద్రబాబు. ఆ దిశగా మరో అడుగు ముందుకేసింది ఏపీ సర్కార్. అమరావతిలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి సమీక్ష నిర్వహించారు సీఎం చంద్రబాబు. భక్తులకు సౌకర్యాలు మెరుగుపరిచేందుకు గత 9 నెలల్లో తీసుకున్న చర్యలపై టీటీడీ అధికారులు సీఎం ఎదుట ప్రజెంటేషన్ ఇచ్చారు. శ్రీవారి లడ్డు, అన్నప్రసాదంలో తీసుకొచ్చిన మార్పులపై అధికారులు నివేదిక అందించారు. బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సమయాలతో పాటు సాధారణ రోజుల్లో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలపై సీఎం సమీక్షించారు. గ్యాలరీల్లో సౌకర్యాల పెంపు, మరింత మంది భక్తులకు కనిపించేలా మాడవీధుల్లో చేస్తున్న ఏర్పాట్లను అధికారులు వివరించారు. భక్తులకు కొంతకాలంగా శ్రీవారి దర్శనం ఆలస్యమవుతోందన్న ఆరోపణలు వస్తున్నాయి. 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్ భక్తులకు 3 గంటల్లోపు దర్శనాలు కల్పిస్తున్నట్లు టీటీడీ చెప్తున్నా ఒక్కోసారి 4 నుంచి 6 గంటలకు పైగా నిరీక్షణ తప్పడం లేదు. బ్రేక్ దర్శనాల ప్రోటోకాల్ సిస్టంలో లొసుగులున్నాయని, వాటిని సరిచేయాల్సిన అవసరం ఉందని అధికారుల్ని ఆదేశించారు సీఎం. శ్రీవారి ఏకాంత సేవా సమయాన్ని పెంచాలని, రోజుకు 23 గంటలకు పైగా శ్రీవారి దర్శనాలు కొనసాగడం సరికాదని పండితులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. కనీసం గంటన్నర సమయమైనా స్వామివారికి ఏకాంతం కల్పించాలన్న ప్రతిపాదనపై చర్చ జరిగింది.
క్యూ లైన్స్ ఎంతసేపు వెయిటింగ్లో ఉంటున్నాయి, ఇట్లాంటివన్నీ ముఖ్యమంత్రికి కూలంకషంగా వివరించే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి ప్రధానంగా దర్శన సమయానికి సంబంధించి ఎక్కువ సమయం కాకుండా వీలైనంత తక్కువ సమయంలో దర్శనానికి సంబంధించి ఏర్పాట్లు ఏం చేయగలం, దానికి సంబంధించి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా వినియోగించుకోవాలన్న దానిపైన ఎక్కువసేపు డిస్కషన్ జరిగింది. ఎందుకంటే 300 రూపాయల దర్శనానికి సంబంధించి శనివారం నుంచి బుధవారం వరకు VIP break morning సమయంలో ఉన్న టైంలో 8 గంటలకు ఉన్న సమయంలో దాదాపు 6 గంటల పాటు ఆ దర్శనానికి సమయం పడుతుంది. కానీ 3 గంటల్లోనే ఆ దర్శనాన్ని పూర్తి చేస్తామని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా అంతకు మించి రెట్టింపు సమయం పడుతుండడంపై భక్తుల్లో అసహనం వెలువడుతుంది. ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగానే ముఖ్యమంత్రి దానికి సంబంధించి ఆ సమయాన్ని కుదించే నిర్ణయాన్ని తీసుకోవాలి, దానికి సంబంధించి ఎట్లాంటి మెథడ్స్ని ఫాలో అవ్వాలో ఒకసారి దానికి సంబంధించి ఒక డిస్కషన్ చేయమన్నారు. దానికి సంబంధించి ఒక చర్చ చేయమని చెప్పి అధికారులకు సూచించిన నేపథ్యం కనిపిస్తుంది. అదే సమయంలో టీటీడీని పూర్తి స్థాయిలో ప్రక్షాళించాలి. ఇప్పటి వరకు గతంలో ఉన్న వాళ్ళని అనుభవజ్ఞుల పేరుతో పాత వాళ్ళని ఇంకా కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అవసరం లేదు, కొత్త వాళ్ళని తీసుకుని కొత్త వినూత్న ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. 100% పాత వాళ్ళని అనుభవజ్ఞుల పేరుతో ఉన్న వాళ్ళని మొత్తం మార్చి పూర్తి స్థాయిలో కొత్త వాళ్ళని తీసుకోవాలని చెప్పారు. అదే సమయంలో శ్రీవారి సేవకులకు సంబంధించి మాత్రం సగం మంది పాత వాళ్ళు ఉంటే వాళ్ళ భక్తుల పట్ల దురుసుగా ప్రవర్తించకుండా ఉంటారన్న అభిప్రాయాన్ని సీఎం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది.
టీటీడీ సేవలు సౌకర్యాల్లో 100% మార్పు కనిపించాలంటూ ఆదేశించారు సీఎం చంద్రబాబు. రాబోయే 50 ఏళ్ల అవసరాలకు అనుగుణంగా టీటీడీని తీర్చిదిద్దాలని, అలాగని అభివృద్ధి పనుల పేరుతో డబ్బుల్ని ఇష్టారీతిన ఖర్చు పెట్టొద్దని హెచ్చరించారు. త్వరలోనే JEO, CVSO, SVBC chairman, board డైరెక్టర్ల నియామకం చేపడతామన్నారు. టీటీడీ ప్రక్షాళనలో భాగంగా ప్రస్తుతానికి తాత్కాలికంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంది ఏపీ సర్కార్. అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంప్ నిర్మించాలని, 60 అనుబంధ దేవాలయాల అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలని నిర్ణయించింది. తిరుమలలో జరిగే ప్రతి సేవపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునేలా త్వరలోనే వాట్సాప్ సేవల్ని ప్రారంభించబోతోంది టీటీడీ. ప్రక్షాళన 100% జరగాల్సిందే, ఏ స్థాయిలోనూ ఉపేక్ష లేవు అని చూపుడు వేలుతో హెచ్చరించారు సీఎం చంద్రబాబు. భక్తకోటి మనోభావాల్ని పరిరక్షించే దిశగా సీఎం ఆదేశాల మేరకు టీటీడీ చేపట్టబోయే కార్యాచరణ ఎలా ఉంటుంది, అధికారుల పనితీరులో మార్పు కనిపిస్తుందా అనేది చూడాలి మరి.